తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 18వ వచనం నుంచి, ఆ పారాగ్రాఫ్ మొదటి నుంచి కొన్ని మాటలు నేను చదువుతున్నాను. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 18వ వచనం నుంచి చదువుతున్నాను. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూచుచూ కనిపెట్టుచున్నది. ఎలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము పొందుదునను నిరీక్షణ కలదై స్వేచ్ఛగా కాక దానిని లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ భాగం నిన్న కూడా మనం రోమీయులకు రాసిన పత్రికనే చదివాం. ఆ రోజు ప్రపంచానికి రాజ్యాధికారం కేంద్రంగా ఏ పట్టణమైతున్నదో ఆ పట్టణంలో ఉన్న మనుషులను ఉద్దేశించి పౌలు గారు రాసిన మాట. పరిపాలన అంటే మా చేతిలో ఉంది, అధికారం అంటే మాది, పెత్తనం అంటే మాది, డబ్బంటే మాది, సుఖమంటే మాది అని విర్రవీగిపోయి ఆ పట్టణం రోమా పట్టణం. ఆ రోమా పట్టణంలో ఉన్న వారి కొరకు పౌలు గారైతే కనుక ఈ పత్రిక రాస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారిని బట్టి దేవుడి లోకానికి ఏర్పాటు చేసిన ఆ రక్షణ ప్రణాళికను గురించి ఆయన అయితే కనుక ఈ మాటలు తెలియచేస్తున్నారు. ఇందులో ఉన్న మాట దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఒకటి చెప్తున్నాడు, మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను. రేపటి దినాన దేవుడు మనకివ్వబోయే ఆ మహామహిమ ముందు ఈరోజు మనం తాత్కాలికంగా ఎదుర్కొంటున్న శ్రమలు ఇవేమీ కూడా పెద్ద పట్టింపు కావు. దేవుడు మహిమ ఇవ్వబోతున్నాడని చెప్తున్నారు, మళ్ళీ ఇప్పుడు శ్రమలో పెడుతున్నారు. ఇప్పుడు శ్రమలు ఎందుకు? దేవుడు నిజంగా మనల్ని మహిమపరిచేటట్టయితే, దేవుడు మన ఎడలు గనక అలాంటి ప్రేమ కలిగి మనకైతే కనుక కావలసిన సమకూర్చే పరిస్థితిలో ఉంటే శ్రమ ఎందుకు కలుగుతుందని చాలామంది అనుకుంటారు. దేవుడు ఎప్పుడూ కూడా అయితే కనుక సుఖమే ఇవ్వచ్చు కదా, ఎప్పుడు కూడా ఆనందమే ఇవ్వచ్చు కదా, మనకి ఎందుకు ఇన్ని నిందలు, ఎందుకు ఎంత అపవాదులు, శారీరకంగా మానసికంగా ఇంత నలుగుబాటు ఎందుకు?
ఎప్పుడు చూసినా మనసులో ఈ దుఃఖం ఉంటుంది. నిజంగా దేవుని కనుక నేను అంత ఇష్టమైతే, దేవుని కనుక నేను అంత ఇష్టమైతే నన్ను ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంచొచ్చు కదా, నాకెందుకు ఈ లోటు, ఎందుకు ఈ బాధ అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరే ఇప్పుడు మీకు ఆన్సర్ అయితే కనుక ఒకటే చెప్తున్నాడు, నశించిపోవు సువర్ణము అగ్ని వలన ఏమవుతుందంట, శుద్ధపరచబడుతుంది కదా అని. బంగారము కూడా ఒకవేళ కనుక రెగ్యులర్ వాడకంలో ఉంటే కనుక కొన్ని రోజులకి అది మెల్లగా దాని యొక్క ఏమన్నా లెక్కన మెరుపును పోగొట్టుకుంటుంది, దాని వన్నె తగ్గిపోతూ ఉంటుంది. ఆ బంగారం ఎప్పుడు కూడా వన్నె తగ్గకుండా ఎప్పుడు కూడా మెరుపుగా ఉండాలనుకున్నప్పుడు ఖచ్చితంగా దానికి ట్రీట్మెంట్ అవసరం. ఆ బంగారాన్ని శుద్ధి చేయటం కోసం ఆ ట్రీట్మెంట్ ఏంటంటే కనుక నిప్పుతో కాలుస్తారు. శుద్ధంగా ఉండాలనుకుంటే కనుక, శుద్ధ సువర్ణము అనగా మనం చెప్పాలనుకుంటే అది ఎప్పటికి కూడా అయితే కనుక అగ్ని వలన కాల్చబడుతున్నప్పుడు మాత్రమే అది శుద్ధిగా ఉంటుంది. మకిలి పట్టకుండా మలినము లేకుండా ఉండాలనుకుంటే కనుక ఆ అగ్ని తగులుతూ ఉండాలి. మానవులైన మన దగ్గరకు వచ్చేప్పుడు కూడా మనము కూడా దేవుని దృష్టిలో శుద్ధులుగా ఉండాలనుకుంటే, పరిశుద్ధులుగా ఉండాలనుకుంటే దేవుడు ఎప్పుడూ కూడా అగ్ని వంటి మహా శ్రమలనైతే కనుక దేవుడు మనలకు జోడిస్తాడు. మన కలుగుతున్న అగ్ని వంటి మహాశ్రమలు అదేదో పెద్ద వింతగా మీరు భావించకండి. నన్ను ఎప్పటికప్పుడు దేవుడైతే కనుక తను శుద్ధిగా ఉంచడం కోసమే ఈ శ్రమలు నాకు సంభవిస్తున్నాయన్న సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ఎక్కువ శ్రమలు అనుభవిస్తున్నారో బహుశా దేవుడు వారిని ఎక్కువగా కోరుకున్నాడని అర్థం. ఎవరినైతే కనుక దేవుడు ఎక్కువగా శ్రమ పెడుతున్నాడు, ఇదేంటి నాకే ఎందుకు వస్తున్నాయని మీరు అనుకుంటున్నారేమో, నాకే ఎందుకు వస్తున్నాయి. ఆసాపు గారు అయితే కనుక 73వ కీర్తన రాసినప్పుడైతే కనుక ఆయన అదే అంటున్నాడు, అందరూ బాగానే ఉన్నారుగా, దేవుడంటే భయము భక్తి లేని వారందరూ కూడా ఎంతో చక్కగా తిరుగుతుంటే నా ఒక్కడికే ఎందుకింత బాధ, నాకు మాత్రమే ఈ కష్టం ఎందుకు అని చెప్పి ఆ రోజు ఆసాపు గారు దేవుని సన్నిధికి వెళ్ళి అడిగిన మాట అదే. కానీ ఆయన అంటున్న మాట, దేవుడు చెప్తున్న మాట అంటే కనుక, ప్రభువు శిక్షించినప్పుడు మీరు విసుక్కోకండి. ప్రభువు తన్ను ప్రేమించి వారిని శిక్షిస్తాడు. ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తాడో వారికే ఎక్కువ శ్రమలు ఇస్తాడు. ఆ శ్రమల ద్వారా ప్రతి ఒక్కరిని కూడా సంపూర్ణునిగా చేయాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. మనమందరము కూడా దేవుని సన్నిధిలో సంపూర్ణముగా ఉండాలనుకున్నప్పుడు ఆ శ్రమల ద్వారానే మనమైతే కనుక మనమేంటో నిరూపించుకునే పరిస్థితి వస్తుంది. ఇక్కడైతే కనుక అదే చెప్తున్నాడు, ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావు. బిడ్డని కనే తల్లి తను ఒక బిడ్డని కనుక ఒకరి చేతిలో పట్టుకోవాలనుకుంటే ఆ పురిటి నొప్పులకైతే కనుక తట్టుకోలేనంత బాధ ఉంటుందట. ఆ పురిటి నొప్పులకి తట్టుకోలేనంత బాధ ఉంటుందట. ఆ పురిటి నొప్పులు భరించకపోతే బిడ్డ రాడు. బిడ్డ రావాలనుకుంటే కనుక పురిటి నొప్పులు భరించాల్సిందే. ఇప్పుడు ఆ పురిటి నొప్పుల కోసమైతే కనుక భయపడి మానుకుంటే బిడ్డ రాదు. బిడ్డ కావాలనుకుంటే కనుక పురిటి నొప్పులు రావాలి. ఎందుకు పెట్టుంటాడు దేవుడు? ఈ శ్రమ అనుభవిస్తేనే పుట్టిన బిడ్డ మీద నీకు అంత మమకారం పుడుతుంది. ఇంత కష్టపడి కనుక్కున్నాను కదా, నేనైతే ఇంత శ్రమ కోర్చైతే కనుక ఇది సాధించానన్న ఉద్దేశంతో విలువ వస్తుంది. లోకంలో మనం సంపాదించే ధనం దగ్గరికి వచ్చేటప్పుడు కూడా అంతే. ఏదైనా ఆస్తిపాస్తుల దగ్గరికి వచ్చేటప్పుడు కూడా మన కష్టం లేకుండా అది సంపాదించబడితే దాని విలువ తెలియక దాన్ని నేలపాలు చేసుకుంటాం. కానీ కష్టంతో కనుక దాన్ని సంపాదించుకుంటే పొరపాటును ఇప్పుడు కూడా దాన్ని పాడు చేయాలని ప్రయత్నించం. తల్లిదండ్రులకి పిల్లలకు ఉన్న వ్యత్యాసం అదేనండి. తల్లిదండ్రులు ఆరుకాలము కష్టపడి సంపాదిస్తే కనుక దాని విలువ తెలియని పిల్లలైతే కనుక దాన్ని చిన్న సునాయాసంగా నేలపాలు చేసేస్తూ ఉంటారు. ఏదైనా ఒక వస్తువు పాడవుతుంది అనుకున్నా, లేకపోతే కనుక ఏదైనా ఒకటి చేయకుండా పని చేసి డబ్బులు ఖర్చు అవుతుంది అనుకున్న కారణం కష్టం వాళ్ళకి తెలియదు. వారి కష్టం తెలిసిన రోజున వాళ్ళు కూడా అయితే కనుక పాడు చేయాలనిపించరు. డబ్బు విలువ తెలియాలి కదా. డబ్బు అంటే ఏమీ లేదు, నా శ్రమ కదా. ఆరుగాలము నేను శ్రమిస్తే, నా రెక్కలంతా కూడా కష్టపడితే నేనైతే కనుక ఒక 1000 రూపాయలు సంపాదించాను కదా. ఈ 1000 రూపాయలు ఖర్చు పెట్టాలనుకుంటే కనుక 1కి 10 సార్లు ఆలోచిస్తాం, నా కష్టం ఇదే అని. కానీ సంపాదించిన పిల్లలకి ప్రాబ్లం లేదు, వాళ్ళ కష్టం విలువ తెలియదు. వాళ్ళు ఎంత వచ్చినప్పుడు కూడా దాన్ని అయితే పాడు చేస్తూ ఉంటారు. కానీ దేవుడు ఏమన్నంటే కనుక నీ కష్టం విలువ తెలియాలి. ఆ కష్టం విలువ తెలిసినప్పుడు ఒక రూపాయి ఖర్చు పెట్టాలనుకుంటే కనుక 1కి 100 సార్లు ఆలోచించే పరిస్థితి వస్తుంది. అలాగే కనుక్కున్న బిడ్డ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆ బిడ్డని కనుక మనం కష్టపడి కనుక్కుంటే దాని విలువ మనకి తెలుస్తుంది, అల్లారు ముద్దుగా పెంచుకోవడానికి అవకాశం కలుగుతుంది. అలాగే దేవుడిచ్చే మహిమ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆ మహిమ యొక్క విలువ ఏంటో మనకు అర్థం కావాలనుకుంటే కనుక ఈరోజు మనం శ్రమ పడాలి. ఇలా శ్రమ పడితేనే ఆ వచ్చే ఫలితాన్ని బట్టి అయితే కనుక అవును కదా, ఇది సాధించి సంపాదించడం కోసం నేను ఎంత కష్టపడ్డాను కదా. అబ్రహాం అయితే కనుక తన పిల్లలందరికీ స్వాస్థ్యం కావాలనే ఉద్దేశంతో, ఆ పాలు తేనెలు ప్రవహించే కనాను దేశం వాళ్ళకి రావాలనే ఉద్దేశంతో తనైతే కనుక అందరినీ విడిచిపెట్టుకుని ఒంటరి బ్రతుకు బ్రతికాడు. తను ఒంటరి బ్రతుకు బ్రతికాడు కనుకనే తన పిల్లలైతే కనుక ఎంతో సంతోషంగా తరతరాలైతే కనుక ఆనందంగా బ్రతికే అవకాశం కలిగింది. ఈరోజు మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ఈరోజు కలుగుతున్న శ్రమలు కూడా అంతే. ఇక్కడ మాట అంటాడు, దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేరి చూచుచు కనిపెడుతుంది. లోకంలో ఉన్న మానవులు ఎవరైతే కనుక ఈరోజు శ్రమలు అనుభవిస్తున్నామని భయపడుతున్నారో, బాధపడుతున్నారో, ఈ బాధలకి తట్టుకుంటారా, పారిపోతారా? తండ్రిని నిన్ను శిక్షించినప్పుడు, ప్రభువు నిన్ను శిక్షించినప్పుడు నువ్వు విసుకోవద్దని. ఒకవేళ మా నాన్నే కనుక నన్ను కొడితే, నన్ను కన్న తండ్రి కనుక నన్ను కనుక ఒకరి కనుక తిడితే, నాకేదైనా కష్టమో నష్టమో కలిగిస్తే మా నాన్న మీద నేను తిరుగుబాటు చేసేటట్టు ఉంటానా? నన్ను కన్న తండ్రి నా మీ క్షేమం కోరాడు కనుక నేను ఒదిగి ఉంటానా? ఇక్కడ కూర్చున్న మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా మీ తండ్రి మీద నిజంగా మీకు ప్రేమ ఉంటే కనుక మీ తండ్రి ఏది చేసినప్పుడు కూడా ఒదిగిపోతారే తప్ప ఎందుకు ఏంటని అడగరు. ఒక విధేయత కలిగిన కుమారుడు అనుకున్న ఇస్సాకు దగ్గరికి వచ్చినప్పుడు ఆ ఇస్సాకును బలి చేయటానికి రెడీ అయిపోతున్నప్పుడు కూడా ఇస్సాకు మారు మాట మాట్లాడకుండా తండ్రి చేతిలో ఒదిగిపోయాడు.
ఈరోజు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కూడా అదే చెప్తున్నాడు. నిన్నైతే కనుక శుద్ధంగా తయారు చేయడం కోసం తాత్కాలికమైన శ్రమలు పెడితే, నీకు శోధన కలిగితే కనుక తట్టుకుంటున్నావా? నాకెందుకు గొడవని చెప్పి దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నావా? నేనెందుకు ఈ పాటలు పడాలనుకుంటున్నావా? దేవుని మీద తిరుగుబాటు చేసే పరిస్థితి వస్తుందా? ప్రభువా, నువ్వు ఏది చేసినప్పుడు కూడా నన్ను గాయపరిచినా అది నా మేలు కొరకే, నన్ను కష్టపెట్టినది నా మేలు కొరకే, నన్ను పరీక్షించినది నా మేలు కొరకే. నువ్వు ఏది చేసినప్పటికీ నేనైతే కనుక లోబడి ఉంటానని దేవునికి మనం లోబడుతున్నామా? అలా కాకుండా తిరుగుబాటు చేస్తున్నామా? ఇలా చూపించడం కోసం యేసు ప్రభువారిని అయితే కనుక ఈ లోకానికి తీసుకొచ్చాడట. యేసు ప్రభువారిని అయితే కనుక నలగొట్టేశారట. 53వ కీర్తన చదువుతున్నప్పుడు ఆయన అయితే కనుక స్వరూపము సొగసు లేకుండా చితక్కొట్టేశారట. ఒళ్ళంతా కూడా గాయాలు అయిపోయినాయి కదా, మొహమంతా కూడా పీకేశారు కదా, నెత్తి మీద ముళ్ళ కిరీటం పెట్టారు, ఒళ్ళంతా కూడా గాయాలు అయిపోయిన పరిస్థితిలో ఉన్నాడు. ఎంత చేసినప్పటికీ, ఎన్ని విధాలుగా తను శోధించబడినప్పటికీ దేవుని వైపు తిరిగి ఎందుకు నాకు ఈ కష్టం కలిగించావు, నన్ను ఎందుకింత బాధ పెడుతున్నావని దేవునికి విరోధంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నిజంగా కనుక దేవుణ్ణి నా తండ్రి అని కనుక నేను అనుకునేటట్టయితే ఎన్ని కష్టాలు వచ్చినప్పుడు కూడా దేవునిని ఒక్క మాట కూడా అనకుండా, నా దేవుడు ఏది చేసినా అది మంచే, నన్ను కన్న తండ్రి అనే దేవుడు నాకు ఏది చేసినప్పుడు కూడా నాకు ఎన్ని కష్టాలు వచ్చినా, అది రోగం రావచ్చు, ఆపద రావచ్చు, నిందలే పడవచ్చు, మరొక విధంగా ఉండొచ్చు, ఏది చేసినప్పుడు కూడా ఆ దేవుడు చేసింది అయితే కనుక న్యాయమే, నా ఎడలైతే కనుక మంచి చేస్తున్నాడని చెప్పి ఒదిగిపోయేవాడిని కొడుకు అంటారు. అంతేగాని తండ్రి చేసిన దానికి నాకేదో హాని కలుగుతుందన్న ఉద్దేశంతో కోప్పడిపోయో లేకపోతే కనుక పారిపోయే రకాన్ని కొడుకు అనిపించుకోడు. వాడు దుర్బీజుడే కానీ కుమారుడు కాలేకపోతాడు. అంతే కదండి, కుక్క పిల్లని తీసుకొచ్చి ఒళ్ళో కూర్చోబెట్టి చక్కగా బిస్కెట్లు పెట్టి పాలు పోసినంతసేపు బాగానే ఉంటుందట. కానీ దీని టెంపర్ ఏంటో కనుక్కుందామని ఉద్దేశంతో ఆ కుక్క పిల్ల చెవులు కనుక నలిపితే ఒక్కసారిగా కుక్క ఏం చేస్తుందట, మన ఒళ్ళంతా రక్కేస్తుంది. ఈరోజు నువ్వు కనుక్కున్న నీ పిల్లలు నువ్వు ఎంతసేపు పాలు పోసినంతసేపు నీ మాట విని నీ వలన ఏదైనా కష్టం కలుగుతుంటే నీ ఒళ్ళు రక్కేసేవారుగా ఉంటారా? అలా కాకుండా నువ్వు పెట్టినా లేకపోతే చివరికి నువ్వైతే కనుక గొంతు కోసే పరిస్థితి వచ్చినప్పుడు కూడా బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె పిల్ల ఎలాగో మౌనంగా ఉండిపోతావు. మనము కూడా అయితే కనుక మన తండ్రి దగ్గర అలా ఉండిపోతున్నాము. మీ పిల్లలకి ఏమి నేర్పించారు? మీ పిల్లలు కనుక మీరు ఏదైనా ఒకళ్ళ పని అప్పగిస్తే కనుక నమ్మకంగానే విధేయతతో నా పని చేస్తారా? వారి కష్టము కలిగినా లేదా బాధ కలిగినప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ అనకుండా ఓర్చుకునేటట్టు ఉంటారా? అలా కాకుండా మీ నుంచి ములుక్కోవటమో లేకపోతే మీ మీద తిరుగుబాటు చేసే పరిస్థితిలోకి మీ పిల్లలు వెళ్తారా?
మీ పిల్లలు కనుక మీకు ఓర్చుకుంటే కనుక మీకు పుట్టిన వాళ్ళే వాళ్ళు. మీ పిల్లలు కనుక మీరు చెప్పిన మాటకు లోబడి మీ చిత్తం ప్రకారం కనుక ఉన్నంతసేపు మీకు పుట్టిన వాళ్ళు వాళ్ళు. అలా కాకుండా మీకే ఒకరికి కనుక ఎదురు సమాధానం చెప్పే పరిస్థితి వస్తే, మీ మాట కనుక వాళ్ళైతే కనుక అడ్డు చెప్పే పరిస్థితి వస్తే కనుక వాళ్ళు దుర్బీసులే కానీ వాళ్ళు మీకు పుట్టిన వాళ్ళు కాదు అన్నారు. పరలోకముందున దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కూడా నేను దేవుని కుమారుని అనిపించుకోవాలనుకుంటే ఏది జరిగినా దేవుని దగ్గర మాత్రం ఎక్కడా కూడా నేను మాట మాత్రం జారకూడదు. ఎన్ని చేసినప్పుడు కూడా యోబుకైతే కనుక అంత కష్టం కలిగినప్పుడు అతడు మాట చేత కూడా ఎక్కడా కూడా ఒక మాట దేవునిని ఏమీ అనలేదట. కారణం ఏంటంటే కనుక దేవుని కుమారుడు అనిపించుకోవడం కోసం. నా తండ్రి నన్ను కొడితే కొట్టచ్చు, నా తండ్రి అయితే కనుక కొద్దిసేపు నన్ను పస్తులు కూడా పెట్టచ్చు, నా తండ్రి కావాలనుకుంటే నిందల పాలు కూడా చేయొచ్చు, నా తండ్రి కొరకు కావాలనుకుంటే దెబ్బలు కూడా తింటాను మా నాన్న. అంతేకాని మా నాన్నను మాత్రం ఏమన్నా, ఏంటన్నా నువ్వు చేసే పనుల వల్ల మాకు ఇబ్బంది అయిపోతుంది కదా, నువ్వు చేసే పనుల వల్ల నాకు నచ్చలేదు నాన్న అనే పిల్లలు ఈరోజు ఉన్నారు. వాళ్ళ సొంత ఇష్టాయిష్టాన్ని తల్లిదండ్రుల మీద రుద్దేసేవాళ్ళు. వీళ్ళు దుర్బీజులు అంటారు. నాకు పుట్టలేదు నువ్వు, నాకు పుట్టుండే కనుక నాకు ఎదురు సమాధానం చెప్పవు కదా. పరలోకమందున దేవుడు కూడా ఇదే చెప్తున్నాడు. పరలోకమందున దేవుడు కూడా ఇదే సమాధానం చెప్తున్నాడు. నాకే కనుక పుట్టుంటే కనుక నువ్వు నాకు ఎదురు సమాధానం చెప్పవు. యేసుప్రభువారి దగ్గరికి వచ్చినప్పుడు సిలువ శిక్ష అంతా జరిగిందటండి. యేసుప్రభువారి దగ్గరికి వచ్చినప్పుడు సిలువ శిక్ష ఎంతో ఘోరాతి ఘోరంగా ఆయన చెప్పేశారు. ఎన్నో కష్ట నష్టాలు వచ్చినాయి. కింద ఉన్న వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు, దేవుడు నీ తండ్రి అని చెప్పావు కదా, మరి ఇంత కష్టపడేటప్పుడు ఆ దేవుని పిలవచ్చుగా. సిలువలో ఉన్న దొంగ కూడా అంటున్నాడు, నువ్వు దేవుని కుమారుడు అని అంటున్నారు కదా, మరి ఇంత గొప్పోడు అయితే కనుక ఆ దేవుని పిలిస్తే కనుక నిన్ను రక్షిస్తాడు, మమ్మల్ని కూడా రక్షిస్తాడు కదా, ఏంటంటే మౌనంగా ఉన్నావేంటి, ఇంత గొప్పగా చెప్పుకున్నావంటే కదా అని చెప్పి కిందన్న వాళ్ళు హేళన చేశారు, పక్కన్న వాళ్ళు కూడా హేళన చేశారు. కానీ యేసుప్రభువారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. యేసుప్రభువారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నన్ను కొట్టటం, నన్ను చంపటం, నా చావు కూడా దేవునికి ఇష్టమైనప్పుడు నేను మాట్లాడను. నా తండ్రి చిత్తంలో నెరవేర్చడం కోసం కావాలనుకుంటే నా ప్రాణాన్ని నేను తృణప్రాయంగా వదిలేసుకుంటాను కదా అన్నాడే తప్ప, ఏ నీ కోసం నా ప్రాణం ఎందుకు పోగొట్టుకోవాలని దేవుణ్ణి అడగలేదు నేను. నీ చిత్తం నెరవేర్చడం కోసం నేనెందుకు దెబ్బలు తినాలని యేసుప్రభు అనలేదు. ఎన్ని జరిగినప్పుడు కూడా వాటికైతే కనుక దేవునికి తన్ను తాను సమర్పించుకున్నాడు. ఇలా జరిగినందుకు గాను దగ్గర కూర్చుని యేసుప్రభుని హింసించిన ఆ శతాధిపతి చివరికి చెప్తున్నాడు, ఈ కష్టమంతా చూసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా, దేవునికి విరోధంగా ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉన్న ఆ యేసుప్రభుని ఎప్పుడైతే చూశాడో అందరూ మాట్లాడారు, మీ దేవుడు నీ సొంత తండ్రి అని చెప్పుకున్నావు కదా, ఏది అడుగు నీ దేవుడిని అంటే కనుక ఒక్క మాట కూడా దేవుని గురించి మాట్లాడలేదు ఆయన. నిందాపూర్వకంగా ఎక్కడో కూడా అడగల, అరవటం కేకలేయటం కూడా జరగకుండా మౌనంగా భరించాడు. అందుచేత ఆ శతాధిపతి అన్నాడు, ఈ మనుష్యుడు నిజముగా దేవుని కుమారుడు సుమా, ఈ మనుష్యుడు నిజముగా దేవుని కుమారుడు.
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు ఎవరు చూస్తున్నారట? ఈ సృష్టి యావత్తు కూడా ఆతృతగా చూస్తుంది. నీ సంగతి ఏంటి? కష్టం కలంగానే వెంటనే దేవుని మీదకి నిందకి వెళ్ళిపోతున్నారా? కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, నిందొచ్చినా, ఆపదొచ్చినా, ఏది జరిగినా ఆ దేవుని చిత్తమని చెప్పి వినయపూర్వకంగా మనం అంటున్నావా? నేను దేవుని కుమారుని అవుతున్నానంటే కారణం సృష్టి నన్ను ఒప్పుకోవాలి. సృష్టి చూస్తుంది, మనుషులు కాదు సాక్ష్యం చెప్పేది. ఈ పంచభూతములు ఏదైతే ఉన్నదో ఇవన్నీ కూడా నేను గమనిస్తున్నాయి. అడుగడుగునా నిన్ను గురించి అయితే కనుక దేవునికి ఇంటిమేషన్ వెళ్ళిపోతుంది. నువ్వు ఏమి క్షణంలో ఏం చేస్తున్నావు, ఎవరు చూడలేదని అనుకుంటున్నావు, చూస్తోంది ఈ ప్రకృతి, చూస్తోంది. ఈ ప్రకృతి ఎప్పటికప్పుడు నిన్ను ఎవాల్యుయేట్ చేస్తుంది. నువ్వు దేవుని చిత్తానుసారంగా ఉన్నావా లేకపోతే మనుషుల ముందు నటిస్తున్నావన్న సంగతి కూడా చెప్పేస్తోంది. ఒకవేళ దేవుని చిత్తానుసారంగా ఉన్నాను అనుకుంటే, నేను దేవుని కుమారుణ్ణి అయితే నాకు ఏ స్థితి కలిగినప్పుడు కూడా వాటి యందు దేవునికి కృతజ్ఞతలు చెప్పడమే తప్ప ఏ రోజు కూడా దేవుడు నాకు అన్యాయము చేశాడన్న మాట మన నోటి వెంట రాకూడదు. నా దేవుడు కొడితే కొడతాడు, నన్ను తిడితే తిడతాడు, నాకు నిందలు పడితే పడతాయి, నన్ను వదిలేస్తే వదిలేయచ్చు. ఏమో ఎందుకని ఆయన చేస్తున్నాడో నాకు తెలియదు. ఆయన ఏది చేసినా అందులో పరమార్థం ఉంది. నేను దేవుని కుమారుణ్ణి అనిపించుకోవాలనుకుంటే కనుక ఒకటే మాట, ఎన్ని జరిగినప్పుడు కూడా ఆయనకు లెక్క ఉంది. బహుశా నన్ను పరిశీలించాలనుకున్నాడేమో, నన్ను పరీక్షించాలనుకున్నాడేమో, నన్ను శుద్ధినిగా చేయాలనుకున్నాడేమో. అందుకనే నాకు నిప్పు, అగ్ని వంటి శ్రమ నాకు కలుగుతుంది. ఎవరిని కాల్చినట్టుగా నన్నే కాలుస్తున్నాడు. ఎవరికి రాని నిందలు నా మీదకి వస్తున్నాయి, ఎవరికి రానని శోధనలు నాకు వస్తున్నాయి. అయినప్పటికీ కూడా I don't care, నేను ఓర్చుకుంటాను. నా దేవుడు నన్నైతే కనుక తప్పకుండా ఒక సమయానికి నన్నైతే కనుక తన మహిమకి తీసుకెళ్తాడు. ఆ మహిమకు వెళ్లే ముందు నాకు కలిగిన శ్రమలను బట్టి నేను ఏమాత్రము కూడా తొందరపడను అని ఎవరైతే కనుక ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి, ఆయనకి సాక్ష్యాన్ని బట్టి ఎవరైతే తమను తాము దేవునికి సమర్పించుకుంటారో నిజంగా వాళ్ళందరూ కూడా ధన్యులవుతారు. మరి అట్టి ధన్యత మనందరికీ కలగాలని, మనమందరము కూడా దేవుని దృష్టిలో హితులుగా రేపటి దినాన ఆ మహామహిమకు అర్హులు కావాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.